ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు సిపిఎం ప్రతినిధి వర్గం ముఖ్యమంత్రి గారి నివాసంలో కలవడం జరిగింది రాష్ట్ర రాజకీయ పరిస్థితుల గురించి దేశ రాజకీయాల గురించి చర్చించ రాష్ట్రంలో భువనగిరి సీట్లో సిపిఎం పార్టీ పోటీ చేయడం అందరికీ తెలుసు ఆ పోటీ విరమించుకోవాలని అనుగుణంగా కాంగ్రెస్ కల్పించే మద్దతు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరారు కానీ మేము దానికి బదులుగా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్తో పొత్తు ప్రయత్నం చేశాం రెండు సీట్లు ఇస్తామని కూడా తర్వాత ఇవ్వకుండా పోటీ చేయని పరి చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడైనా సరే పార్లమెంట్లో మిగతా సీట్లకు మద్దతు ఇవ్వడానికి మేము సిద్ధం భువనగిరి సీట్లో మాత్రం మాకే మద్దతు ఇవ్వాలని చెప్పి కోరాం అట్లా కాదు అని చెప్పి అక్కడ బీజేపీ కానీ ఇతర శక్తులు గెలవకుండా ఉండాలంటే కాంగ్రెస్ ఈ మద్దతు కూడా అవసరం అని చెప్పి దానికి బదులుగా కొన్ని ప్రతిపాదనలు పెట్టారు వాటి విషయం మేము నిర్ణయం తీసుకోలేదు పోటీలో కొనసాగాలని నిర్ణయించుకున్నాం ఇది మార్పు జరగాలంటే అఖిల భారత పార్టీతో అట్లాగే రాష్ట్ర కమిటీతో కూడా చర్చించి జరగాల్సి ఉంటుంది ఆ తర్వాత నిర్ణయం జరిగిన తర్వాత తెలియజేస్తామని చెప్తాం భువనగిరి సీట్ విషయంలో ఆ సందిగ్ధత ఉన్నప్పటికీ మిగతా రాష్ట్రంలో పదహారు సీట్లలో కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి క్రియాశీలకంగా కాంగ్రెస్ గెలిపించడానికి సీత పార్టీ నిర్ణయం ఎప్పటికీ తెలుసుకుంది ఆ రకంగా మా కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏఐసిసి అధ్యక్షుడు ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర సిపిఎం పార్టీ నాయకులతో చర్చించడం వైసీపీ అధ్యక్షుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొన్ని ప్రతిపాదనలు వారి ముందు చెప్పడం జరిగింది అందులో ప్రధానంగా భువనగిరి పార్లమెంట్లో కూడా వారి సంపూర్ణ సహకారం కావాలి బీజేపీని ఓడించాలంటే అనే కాంగ్రెస్ ప్రతిపాదన వారి ముందు పెట్టినాం ఇతర కొన్ని రాజకీయ ప్రతిపాదనలు కూడా పెట్టినాం వారు స్థూలంగా ఇండియా కూటమి గెలుపు కోసం బీజేపీ ఫ్యాసిస్టు శక్తులను ఓడించడం కోసం మరి అంగీకరించింద్రు స్థానికంగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల కొన్ని అంశాలలో భిన్నాభిప్రాయాలు ఉన్నా మేము రాబోయే ఎన్నికల్లో కలిసికట్టుగా రాష్ట్రం నలుమూలల నాయకులము కార్యకర్తలము ప్రజలందరినీ కూడా సమన్వయం చేసుకొని బీజేపీని ఓడించడానికి అన్ని రకాలుగా కలిసి ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం ఇంకా ఒకటి రెండు విషయాలలో సందిగ్ధత ఉన్న వాటిని కూడా ఈరోజు సాయంత్రానికో రేపటికో మా మా అధిష్టానాలతో పార్టీ హైకమాండ్తో మాట్లాడి వాటిని కూడా పరిష్కరించుకుంటాం ఏదేమైనా ఒక మంచి వాతావరణంలో ఈ చర్చలు జరగడం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఒక మంచి పరిణామం ఖచ్చితంగా భవిష్యత్తులో సిపిఎం సహకారం తీసుకొని రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇండియా కూటమిని దేశంలో బలోపేతం చేయడం కోసం కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకునే ఈ కార్యక్రమంలో పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు పండా సురేఖ గారు అంత ముఖ్యమైన నాయకులు కూడా పాల్గొని చర్చించడం జరిగింది తప్పకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గెలుపుకు ఈ కలయిక పనిచేస్తుందని నేను భావిస్తున్నాను